Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. మామూలుగా పెళ్లి మంత్రాలు పెళ్ళికి సపరేట్గా ఉంటాయి, అలానే చావు మంత్రాలు చావు కన్నట్టు ఉంటాయండి. అంతేగాని పెళ్ళికి చావుకి ఒకే రకమైన మంత్రాలు అయితే ఎక్కడ ఉండవు. మరి అదేంటో కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులైతే అది ఏ సందర్భమైనా అసందర్భమైనా ఎక్కడ ఏం మాట్లాడినా ఒకటే రాగమండి. పెళ్లి మంత్రము చావు మంత్రం అన్నట్టుగా రెండు కలిపి ఒకటే రాగము. ఎంతసేపు కేసీఆర్ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పడి ఏడవడం తప్పించేసి అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక్క మాట కూడా ఉండదండి. మ్యాక్సిమం ఎంతసేపు ఇప్పటికీ 20 ఏళ్ళు దాటి 20 నెలలు దాటిన పరిపాలన 20 నెలలు దాటినా కూడా ఈ రోజుకి కేసీఆర్ మీద పడి ఏడవడం తప్పించేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మరి వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటో ప్రజలకు ఇంతవరకు అర్థమవట్లేదు. ఏది ఏమైనా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లు దినేష్ గంగసాని.